హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజైతే నేను సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి ఇంకా ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకొని, కింద మెట్లు అదంతా కూడా క్లీన్ చేసుకొని, ఆ పనులు అవి ముగించుకొని ఇక్కడ ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది తడి బియ్య పిండితో ముగ్గు వేసుకొని. ఎందుకో నిన్న గుర్తొచ్చింది, వెంటనే నానబెట్టి రుబ్బేసుకున్నాను అనమాట. ఈ ముగ్గు పిండితో వేసే ముగ్గు చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇది వేసేటప్పుడు మనకు కొంచెం ఇలా పల్చగా కనబడుతుంది, ఆరిపోయిన తర్వాత చాలా అందంగా ఉంటుంది. ఇంకా సింపుల్గా ఇలా గుమ్మం ముందు చిన్ని పద్మం వేసి ఇంకా దాని నుంచి అలా లతలు అవి అందుకున్నాను. అలాగే ఇంకా సింపుల్గా ఇక్కడ ముగ్గు కూడా వేసేసాను అనమాట. మనకి లూజ్గా ఉందనుకోండి పిండి చాలా బాగా వస్తుంది. ఒక చిన్న కాటన్ క్లాత్తో దాంట్లో ముంచేసి మన వేలు సహాయంతో అందుకుంటే ముగ్గు అయితే అయిపోతుందన్నమాట. చూడండి ఎంత బాగుండిందో. మనకి కొంచెం ఈ ముగ్గు వేసినప్పుడు తొక్కకుండా అలా కాపాడుకున్నామంటే చాలు, ఇంకా అసలు చెక్కు చెదరకుండా నైట్ వరకు అప్పుడే వేసినట్టుగా ఫ్రెష్గా భలే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కొంచెం తడి తడిగా ఉంది, ఆరిపోయింది మాత్రం అసలు తెల్లగా భలే అనిపిస్తుంది అనమాట. ఇంకా ముగ్గు అయితే పూర్తి చేసుకున్నానండి. ఇంకా ఇంట్లో చాలా పువ్వులే పూసాయన్నమాట. దాదాపు తెల్ల గులాబీలు అయితే బాగానే వచ్చాయి, ఒక ఇరవై ఐదు ముప్పై వరకు వచ్చాయన్నమాట. ఇంకా వీటిని వాళ్ళ కోసేసి దేవుడికి ఇంకా పూజ చేసుకుందాము అన్నట్లుగా ఇవన్నీ కూడా తీసుకుంటున్నా. ఇంతకు ముందు కూడా మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగారండి, ఇన్ని పూలు వస్తున్నాయి కదా అక్క ఏమైనా వేస్తున్నారా అని. నేనేం పెద్ద మందులు ఎరువులు అవేం వేయను, మామూలుగా మనం మట్టిలో కలుపుతాం కదా కోకోపీట్ అలాంటివి. తర్వాత కొంచెం బనానా పీల్స్ ఉంటాయి కదా, అవి వేస్తాను. అలాగే మనకి ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, అవి కూడా వేస్తుంటా. అంతే అండి, ఇంకేం వేయను. ఎప్పుడైనా బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే అవి కూడా వేస్తుంటాను. పూలు అయితే బాగానే వస్తున్నాయి. ఇంక ఇవాళ ఏడు శనివారాల వ్రతం లాస్ట్ వీక్ అయిపోయింది. అయితే స్వామి వడ్డీ కాసుల వారు కాబట్టి నేను ఈ ఎయిత్ వీక్ కూడా ఇలా పూజ చేసుకోవాలి అని అనిపించింది. అంటే నియమం ఏం లేదు, చేసుకోవాలి అని ఏం లేదు, మన ఇష్టం అన్నమాట అది. ఇంకా ఇలా స్వామికి ఇవాళ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకున్నాను. అన్నీ మన చెట్లకు వచ్చిన పువ్వులతోనే పూజ అయితే ఇవాళ చేసుకున్నాను అనమాట. ఈ చామంతులు, గులాబీలు మాత్రం బయట నుంచి తెప్పించుకున్నవి. ఇంకా తాంబూలం, నైవేద్యం అన్నీ ఇచ్చేసాను. ఇక్కడ పూజ కూడా పూర్తయిపోయింది. ఇంకా పిల్లలకి టైం అవుతుంది కదండి, ఇంకా వాళ్ళ కోసమని ఇక్కడ నేను దోశలు అయితే వేస్తున్నాను. దోశ పిండి రుబ్బి పెట్టుకున్నది ఉండింది కదా, ఇంకా ముందు రోజు గ్రైండర్ వేస్తున్నాను. ఇంకా వాళ్ళకి అయితే దోశలు అయితే వేసిస్తున్నా. అలాగే దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యము అవి కూడా పెట్టిస్తానన్నమాట. ఇంకేవైనా ఇలా ప్రసాదాలు అవి చేస్తే మాత్రం తప్పకుండా అందరం కలిసి తింటామండి. ఇలా ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ ముందు కానీ పెట్టుంటే మాత్రం తప్పకుండా ముందు అది తీసుకొని తర్వాతనే ఇవన్నీ కూడా తింటుంటాం అన్నమాట. దోశకైతే ఇంక ఇవాళ ఏం పెద్ద పచ్చళ్ళు అవేం చేయలేదు. ఇంకా మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి, ఉసిరికాయ ఉన్నాయి కదా, వాటితోనే కానించేసాము. లంచ్ కింద అయితే ఇవాళ దొండకాయ కర్రీ చేశాను దగ్గరికి. అలాగే బచ్చల కూర వేసి పప్పు కూడా చేశాను అనమాట. ఆకుకూర పప్పు చేశాను. ఆ ముందు గోంగూర పప్పు చేస్తున్నాను ఒకరోజు, బచ్చల కూర వండిందని చెప్పి అలా వేసి ఇంకా అందరినీ బాక్సులు పెట్టయితే పంపించేశాను. ఒక్కసారి ఇల్లంతా సైలెంట్ అయిపోయింది. ఇంకా నాకు కూడా ఇల్లంతా ఒకసారి అలా సర్దుకొని ఉంటాయి కదా, అవి ఇవి ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు వీళ్ళు వెళ్ళే హడావిడిలో, అవన్నీ సర్దుకొని ఇంకా సింపుల్గా ఇలా ఈ టీ పాయింట్ అయితే అలంకరించుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ ఇవన్నీ కూడా ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ రేకలు అవన్నీ విప్పి అలా వేసుకున్నా. అలాగే చిన్ని ఉర్లి టైప్లో ఇలా ఫ్లవర్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అందంగా ఉంటుంది హాల్ అనేది, మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది కాబట్టి బాగుంటుందన్నమాట. మంచి స్మెల్ వచ్చే ఫ్లవర్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. మనకి ఇల్లు అందంగా అనిపించాలి అంతే. ఇంకా మన దగ్గర ఉన్న వాటితోనే చక్కగా ఇలా అలంకరించుకోవచ్చు. ఇవి పెద్ద కాస్ట్ ఏమి ఉండవు, కానీ మనసుకి చాలా ఆహ్లాదాన్ని ఇస్తాయి. మన ఇల్లంతా ఏదో ఒక రిఫ్రెష్ అయింది అట్లాంటి ఒక ఫీల్ వస్తుంది అనమాట. ఇక్కడ బుద్ధ దగ్గర కూడా నీట్గా తుడిచేసుకొని ఒక రెండు పువ్వులు అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. టోటల్గా హాల్ అనేది కొంచెం మంచిగా అలా డెకరేట్ అయితే చేసుకున్నాను నీట్గా. మళ్ళీ పిల్లలు ఈయన వచ్చేంత వరకు ఇంక ఇలాగే ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత సందడిగా ఉంటుంది ఇంట్లో. ఇక్కడ కృష్ణారాధ దగ్గర కూడా ఇలా పెట్టుకున్నాను. అయితే శనివారం పూజ చాలా బాగా జరిగింది. ఇంకా ఇది వచ్చేసి నిన్న అండి, సండే రోజు. నాకు మళ్ళీ కొంచెం <laughs> రైస్ అట్లా వండేసి ఎవరికైనా అన్నదానంలాగా ఇవ్వాలి అని అనిపించింది మనసుకి. అందుకని చెప్పేసి ఇట్లా చేస్తున్నాను అనమాట. కూరగాయలు అన్నీ కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా, రైస్ కూడా కడిగి పెట్టేసుకొని ఇక్కడ ఒక టూ కేజీ రైస్ అయితే వండేస్తున్నాను ఇవాళ. ఈజీగానే అయిపోతుంది కదా ఇదొకటి. చింతపండు పులిహోర చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఉన్న ఇంట్లో ఇవన్నీ అసలు ఏవి కూడా బయట బయట నుంచి తెచ్చిందే లేదనమాట. అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. అలా సమకూర్చేశాడనమాట దేవుడు. ఇంకా ఇవి కూడా ఇంట్లోనే ఉన్నాయండి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇలాంటివి అప్పుడప్పుడు తెచ్చి నేను పెడుతూ ఉంటానన్నమాట ఇంట్లో. అందుకని అలా ప్యాక్ చేసే బాక్సెస్ కానీ ఎవ్రీథింగ్ ఉండే. ఇంక ఇట్లనే రైస్ కూడా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. ఈ గిన్నె నిండుగా సరిపోను అయిందనమాట. మరీ ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. ఇవాళ అయితే సండే, పిల్లలు ఇంట్లో ఉంటారు, నాకు హెల్ప్ చేస్తారు. సాటర్డే ఈవినింగే ఇట్లా ఇద్దాము అని అనుకున్నాను. కానీ ఈవినింగ్ మేము ఎంత చేసినా ఈయన రావాలి కదా తొందరగా మమ్మల్ని తీసుకెళ్ళడానికి బయటకి. అందుకని ఇంకా వీలు పడదులే, ఎందుకు హడావిడి, సండే రోజు పెట్టుకుందాం అన్నారు ఈయన. అలాగే సండే రోజు అయితే ఇలా చేసామన్నమాట. నేను ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసిన ఫస్ట్ డే నాకు అనిపించింది అనమాట. అంటే కలలో చాలా భోజనాలు పెట్టేస్తున్నట్టు, అన్నదానాలు పెట్టేస్తున్నట్టు అలాంటి ఒక కల వచ్చింది. నేను ఆ కళని ఇంతవరకు మర్చిపోలేదులేండి. అందుకనో ఏమో కానీ నేను ఆ రోజే మనసులో అనుకున్నాను అనమాట, ఇలా నాకు చేతనైనంత వరకు నా చేతి గుండా వండి కనీసం ఒక్కరికైనా ఫుడ్ పెట్టాలి అని ఒక ఒకటైతే నా మనసులో ఉండింది. ఇంకా ఫైనల్గా లాస్ట్ ఇంకా ఎయిట్ వీక్స్ కూడా పూర్తయ్యాయి కదా, అలా ఇవాళ పెట్టేసుకుందాము అని గట్టిగా అనుకున్నాను. ఇంకా ఇలా అయితే చేసేసామన్నమాట. అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. ఇంకా అయితే పెరుగు అది తెప్పించడం మర్చిపోయాను, మజ్జిగ అది ఇంకా ఇవ్వలేదన్నమాట. ఓన్లీ రైస్ ఒకటి ఇలా వండేసి వాటర్ ప్యాకెట్స్ అవి తీసుకుని ఇచ్చేద్దామని అనుకున్నాం. నాకు వీళ్ళు చాలా హెల్ప్ చేస్తారండి మా పిల్లలు. జస్ట్ ఒక మాట చెప్తే చాలు, ఒకసారి ఇలా ఎట్లా ర్యాప్ చేయాలో చూపిస్తే చాలు వాళ్ళే చేసేస్తారనమాట. కాకపోతే ఏంటంటే బాగా వేడిగా ఉంది, కాలిపోతుందనమాట. సో లంచ్ టైంకైనా కనీసం ఒక్కరికైనా ఇవ్వగలమా అనేసి ఇంకా మొత్తానికి ప్యాకింగ్ అయితే అయిపోయింది. మొత్తం వచ్చేసి ఒక థర్టీ వన్ బాక్సెస్ అయ్యాయండి. ఒక ట్వంటీ ఫైవ్ వరకు ఒక టైప్ ఉన్నాయి, మిగిలినవి అంతా వేరే టైప్ బాక్సెస్ ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి. నేనైతే అనుకున్నాను ఇక్కడే ఇద్దాము అని. లాస్ట్ టైం కూడా ఇక్కడే ఇచ్చాం. మేము ఇక్కడ రాగానే ఈ పిల్లలంతా గుర్తుపట్టేశారనమాట, ఫుడ్ వచ్చేసింది అన్నట్టుగా. నాకు భలే హ్యాపీ అనిపించింది. అందరూ చిన్న చిన్న పిల్లలు, తనైతే ప్రెగ్నెంట్ లేడీ అండి. ఇంకా అందరికీ కూడా పంచేసాం, అన్నీ అయిపోయాయి. అలాగే వాటర్ ప్యాకెట్స్ కూడా మళ్ళీ డబుల్ డబుల్ అట్లా ఇచ్చేసి వచ్చేసామన్నమాట. సో ఈ వీక్ అయితే చాలా బాగా జరిగింది. నాకు చిన్న చిన్న సంతోషాలే బాగా ఎక్కువ హ్యాపీనెస్ ఇస్తాయి అంతే. చిన్న చిన్న విషయాలు అంతే, పెద్ద పెద్దగా హైఫైగా ఏమీ ఉండవు ఆలోచనలు. ఈ చిన్న వాటిల్లోనే ఆనందాన్ని వెతుక్కోవడం నాకు ఎంతో ఇష్టం. ఇంకా అలాగే రాఘవ్ గారైనా పిల్లలైనా అంతే. ఇంతకుముందు మా పిల్లల బర్త్డే సెప్టెంబర్లో వస్తుందని చెప్పేసి కొంచెం ఒక ఎక్కువ క్వాంటిటీలోనే రైస్ వండి సేమ్ ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. అయితే ఇంతకుముందు కామెంట్లో అడిగిన్నారు ఎక్కడ మీరు పంచారు అని చెప్పేసి. కొంచెం హస్తినాపురం లోపలికి ఉంటుందండి అది, మీర్పేట వెళ్ళే ఏరియానో ఏమో తెలియదు. కొంచెం పిల్లలైతే చాలా ఎక్కువ మెంబర్స్ ఉంటారు అక్కడ, పిల్లలనే కాదు పెద్దలు కూడా వస్తుంటారు. ఎక్కువైతే అక్కడ పిల్లల్ని చూడడం నాకు బాగా అలవాటు, అందుకని నేను అక్కడికే వెళ్ళాలి అని నిశ్చయించుకున్నాను. చూసారు కదా, మేము అలా వెళ్ళామో లేదో ఫుడ్ వచ్చేసింది అన్నట్టుగా పరిగెట్టుకుంటూ వచ్చేసారు పిల్లలంతా కూడా. సో ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్ అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కువగా మన ఛానల్లో వ్లాగ్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంతకు ముందు కుచ్చు వర్క్, బ్లౌజ్ వర్క్స్ కూడా పోస్ట్ చేసేదాన్ని. వాటన్నింటినీ ప్లేలిస్ట్ కింద మన ఛానల్లో పెట్టున్నాను, చూడండి. వీలైనంత వరకు నేను కూడా బ్లౌజ్ వర్క్స్ కానీ శారీ వర్క్స్ కానీ ఏవైనా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇప్పుడున్న బిజీ టైంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇదంటే ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను.